అన్నయ్య, ఇంతవరకు కిరీటాన్ని సాధించి మహానాయకుడవ్వడానికి అసురుల వీరులైన చండముండ ధూమ్రలోచనలే సమర్థులనుకున్నాము. కానీ ఈ ముగ్గురు కంటే రక్తబీజుడే చాలా శక్తివంతుడిగా కనిపిస్తున్నాడు.
రక్తబీజుడే ఓ అద్భుతం. ఈ ముగ్గురు అసురులు ఎలా ఎదుర్కొంటారో చూడాలి. జాగ్రత్త, జాగ్రత్త మూర్ఖులారా.
నేను నేను నా విద్యుత్ శక్తితో మీ అందరినీ భస్మం చేసేస్తాను, భస్మం చేసేస్తాను.
ఆ,
ధూమ్రాలోచన, మనలో ఎవరు గెలిచినా మంచిదే, కానీ ఒకటి మాత్రం నిశ్చయం, మనం ఈ దుష్టుని మాత్రం విజయం సాధించనివ్వకూడదు.
సరిగ్గా చెప్పావు చండా. రక్తబీజుడిని మాత్రం ఏ మాత్రం నాయకుడిని కానివ్వద్దు.
ఈ మూర్ఖులు వారి మూర్ఖత్వాన్ని అర్థం చేసుకోరు. వారికి తగిన ఉపాయం నా దగ్గర ఉంది.
ఇదిగో రక్తబీజ, నేను నిన్ను అడ్డుకుని తీరుతాను. ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యనివ్వను. దీన్ని ఎదిరించి చూడు, నేనేమిటో తెలుస్తుంది.
అంతం చేస్తాను, మీ అందరినీ అంతం చేస్తాను. ఎంతమంది ప్రత్యక్షం కాగలరో అంతమంది రండి, కలిసి కట్టుగా అంతం చేస్తాను. మీరు ఎవ్వరూ నా ముందు సరితూగలేరు.
ఈ రక్తబీజాసురుల సంఖ్య క్షణక్షణానికి పెరిగిపోతుంది. ప్రస్తుతం చండముండలు, ధూమ్రలోచనుడు ఓటమిని అంగీకరించడం చాలా మంచిది.
అన్నయ్య, ఆ రక్తబీజాసురుడు తను చెప్పినట్టే ఒక సేనా వాహినినే రూపొందించుకున్నాడు.
రక్తబీజుడే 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 మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే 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 మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు.
రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే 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 మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు,
మీరంతా నా ప్రతిరూపాలతోనే యుద్ధం చేస్తూ ఉండండి. నేనీలోపు ముందుకు వెళుతూ ఉంటాను. కిరీటం ధరిస్తాను.
అన్నయ్య, నా ఉద్దేశం ప్రకారం ఈ రక్తబీజాసురుడు మహానాయకుడవుతాడనిపిస్తుంది.
గణేష, వీళ్ళంతా రక్తబీజులే అయితే గనక వీరిని సంహరించడం అనేది ఖచ్చితంగా అసాధ్యమవుతుంది.
అవునన్నయ్య, తను గనక అసుర మహానాయకుడైతే దేవతలకు అసురులపై విజయం సాధించడం అసంభవమవుతుంది.
రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే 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 మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు, రక్తబీజుడే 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 మహానాయకుడు, రక్తబీజుడే మహానాయకుడు.
ఇప్పుడేమైంది? ఇవన్నీ ఎవరి రాకకు సంకేతాలు తమ్ముడు?
నాకు తెలిసి ఇంకొక అసురుడు వస్తున్నట్టున్నాడు. వీరికన్నా చాలా శక్తివంతుడై ఉంటాడు.
ఎవరి అసురుడు ఇంతలా కంపింపజేస్తున్నాడేమిటి?
ఏంటి తను రక్తబీజుని ఓడించడానికి వచ్చాడా?
ఎవరి అసురుడు?
ఎవరితను?
స్పష్టంగా కనపడటం లేదు సోదరా.
అరే, తనెవరో నాకు కూడా స్పష్టంగా కనిపిస్తే కదా.
గురుదేవా శుక్రాచార్య ప్రణామాలు. నేను శుంభ.
నేను నిశుంభ.
శుంభ నిశుంభుల.
అద్భుతం, అద్భుతంగా ఉన్నారు. ఒకే శరీరం, రెండు తలలా, ఇద్దరు అసురులా. నిజంగా అద్భుతం. బాగా శక్తివంతులాగున్నారే.
ఎంత విచిత్రమో!
ఎంతో భయంకరంగా ఉన్నాడు.
ఓ, మీకు తెలీదు కదూ, నన్ను చూసి మీరంతా ఆశ్చర్యపడుతున్నారా? అయితే సరే, కేవలం మీ ఆనందం కోసం నన్ను ఓ పని చేయమంటారా?
ఒక్కడే వచ్చాడిప్పుడు ఇద్దరుగా మారాడు.
అవును అవును నిజమే.
శుంభ, ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు నన్ను ఇబ్బంది పెట్టొద్దని? కానీ వినకుండా ఎందుకు తీసుకొస్తావు నన్ను?
మనమిద్దరం అందరికంటే స్పష్టంగా కనిపిస్తున్నాము, కానీ మీరు <laughs> పరమ కురూపుల్లా కనిపిస్తున్నారు. ఇంతకంటే అందంగా తయారవడానికి <laughs> మీకున్న తెలివి చాలదు.
తనకెంత గర్వం కాకపోతే మమ్మల్ని కురూపులని పిలుస్తాడా?
అసుర గురువు శుక్రాచార్య, ఇంకా మేం వచ్చేశాము కనుక ఈ పోటీలను ఆపండి. ఎందుకంటే అసురులకు మహానాయకుడయ్యేది మేము మాత్రమే. <laughs>
నవ్వులాటగా ఉందా? మీరు మహానాయకులు అవుతారా మాకు? మీరిద్దరు.
అరే, వీళ్ళిద్దరేంటి ఇలా ఉన్నారు?
మీ కళ్ళకు మేము విదూషకుల్లా కనిపిస్తున్నామా? నిజానికి మేం నిన్ను వధించుండాల్సింది. నీ ఒక్కడినే కాదు, మీ అందరినీ.
చండముండ ధూమ్రలోచనలు నేను ముందు నుంచి పోటీలో ఉన్నాము. అందువల్ల సింహాసనం పొందే అర్హత అంటూ ఉంటే మాలోనే ఒకరికి ఉండాలి. ఇప్పుడు కొత్త పోటీదారులకు ఎలాంటి అవకాశమూ లేదు. కాబట్టి మీరెక్కడి నుండి వచ్చారో అక్కడికి తిరిగి వెళ్ళడం చాలా మంచిది.
కొత్త పోటీదారులకి అవకాశం ఎప్పుడూ ఉండాల్సిందే. అందులోనూ వచ్చిందెవరో కాదు, శుంభ నిశుంభులు.
ఆపండి, ఇక మీ వ్యర్థ ప్రలాపనలు చాలించండి. మీరు మరచిపోతున్నారు, పోటీ ఇంకా పూర్తి కాలేదన్న విషయం. అందులో విజయం పొందడానికి నరం లేని నాలుక మాటలతో ఏమాత్రం లాభమైతే లేదు. శుంభ నిశుంభులారా, మీరు గనుక అసుర సింహాసనాన్ని అధిష్ఠించాలని భావించినట్లయితే గనుక ముందు మీ అర్హతని నిరూపించుకోండి.
తమ ఆజ్ఞ గురుదేవా.
గణేశ, ఇప్పుడు ఈ పోటీ మరింత ఉత్కంఠతతో కఠినంగా మారుతుంది.
పీఠంపై అధికారం లభించాల్సింది మాకు మాత్రమే. మేము తప్పకుండా సాధించుకుంటాము.
నువ్విక్కడికి రాకముందు ఈ పోటీలో నేనే మొదటివాణ్ణి. ఇప్పుడు కూడా నన్ను దాటిపోవడం అంత సులభం కాదు. అరే, తను నా ప్రతిరూపాలన్నింటినీ మంచుగడ్డలుగా మారుస్తున్నాడు.
మీ నలుగురు కలిసొచ్చినా మమ్మల్ని ఎదిరించే అవకాశమే లేదు. కావాలంటే ప్రయత్నించి చూసుకోండి. <laughs> భయంకరమైన పరాభవం జరుగుతుంది మీకు.
పరాభవం జరిగేది మీ ఇద్దరికి. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించనివ్వం.
ఇప్పుడు ఈ యుద్ధం మరింత భయంకర రూపాన్ని దాల్చుకుందన్నయ్య.
చాలా విచిత్రమైన యుద్ధం సాగుతుంది. శుంభ ఇంకా నిశుంభులు దాడి చేయడంలో గాని రక్షించడంలో గాని ప్రత్యర్థులు ఊహకు కూడా అందని శక్తులతో ప్రదర్శన ఇస్తున్నారు. ఇది చాలా కఠినంగా మారుతుంది.
అవునన్నయ్య, దురదృష్టం ఏమిటంటే ఈ అసురులందరూ వారి అసాధారణ శక్తులన్నింటినీ వారి అసుర ప్రవృత్తిని పెంచుకోవడం కోసమే వినియోగిస్తున్నారు.
ఈ ఈ నిశుంభుడు ఎలా మాయమైపోయాడు?
చండా, ఇంకా నీ ఓటమినెవ్వరూ ఆపలేరు, <laughs> ఎవ్వరూ ఆపలేరు. అతి త్వరలో మనము విజయం సాధిస్తాము. విన్నావా నిశుంభ?
ధూమ్రలోచన, నువ్వు మమ్మల్ని ఎదిరించి నిలబడలేవు, నిలబడలేవు.
సోదరా!
శుంభ నిశుంభుల యుద్ధ కౌశలం అనన్య సామాన్యమైనది.
అన్నయ్య, నిజానికి అసురులు చాలా శక్తివంతులు. కానీ వారు తమ శక్తులను దుర్వినియోగం చేయటం వల్ల వారినెవ్వరూ ఉద్ధరించలేకపోతున్నారు. వారు నిర్మాణాత్మకమైన సత్కర్మాచరణకి శక్తులు ఉపయోగిస్తే లోకం వారిని ఎంతో గౌరవిస్తుంది కదన్నయ్య?
ఇద్దరుగా మారాడు. అద్భుతమైన వాళ్ళు ఈ శుంభు నిశుంభులు, విచిత్రమైన వాళ్ళు వీళ్ళిద్దరూ. అవును, దాడి చెయ్యండి.
ఇదేమిటి, ఈ నిశుంభుడు చేతులు లేకుండానే ఎలా యుద్ధం చేయగలుగుతున్నాడు?
పోటీలో విజయం సాధించడానికి చేతులతో పనే ఉంది తమ్ముడు. అడుచూడు, శుంభుడు అసురులందరి దాడిని అడ్డుకోగలిగాడు. అందుకు తన దగ్గర ఇప్పుడు నాలుగు చేతులున్నాయి కదా, వాటితో శుంభుడు యుద్ధం చేస్తాడు. ఇంకా నిశుంభుడైతే మెట్లెక్కుతాడు. సింహాసనంపై వారి యొక్క అధికారాన్ని ప్రతిష్ఠించుకుంటాడు.
ఎవరిని ముందుకు రానివ్వను నేను. నా ఎదురుదాడికి అసురులంతా మట్టి కరవాల్సిందే.
ఇక నిశుంభుడే అవుతాడు అసురుల యొక్క సామ్రాట్.
ఇదేమిటి, రక్తబీజుడు సైన్యం కలిసికట్టుగా నా వైపే దూసుకొస్తుంది.
నాకేమనిపిస్తుందంటే కాబోయే అసుర సామ్రాట్టు ఇంకా యుద్ధంలో పోరాడుతున్నాడని. అక్కడ యుద్ధం చేసే వారిలో ఎవరో ఒకరు అసుర సామ్రాట్టు అవుతారు.
మంచి వీరులెప్పుడూ ప్రత్యర్థులను చూసి భయపడరు. ప్రత్యర్థుల శక్తులని గ్రహించి దానికి తగ్గట్లు వ్యవహరిస్తారు.